పశ్చాత్తాపమునుంది నా కొరకు పాపమును తీసివేయటానికి ఈ భూమి మీదకి వచ్చిన నా యేసయ్య నా పాపమును మన్నించు అని నీ గత పాపములన్నీ ఒప్పుకుని విడిచిపెడితే ఆయన నీ గత పాపములన్నిటికీ శుద్ధి కలగజేసి బాప్తిస్మము అనేటువంటి ఒక నూతన కార్యక్రమం ద్వారా నీకు నూతన జన్మనిస్తాడు ఆయన. హల్లెలూయా. నూతన జన్మ. నికోదేమంటాడు, నూతనగా మళ్ళా జన్మించడం, క్రొత్తగా జన్మించాలి మీరు అని అంటే నికోదేమంటాడు, నేను ముసలోడిని అయిపోయాను, మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ ఎలా పుట్టగలను అంటున్నాడు. అర్థమైందా? నువ్వు క్రొత్తగా జన్మించాలంటే, నేను మళ్ళీ జన్మించాలంటే ఆల్రెడీ నేను వృద్ధాప్యంలోకి వచ్చేసాను, ఇంకా మళ్ళీ నేను కొత్తగా జన్మించడం అంటే నేను మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళాలా? ఇది నికోదేము యొక్క ఆలోచన. ఆయన అన్నారు, ఒకడు క్రొత్తగా జన్మించాలంటే నీటి మూలముగా, ఆత్మ మూలముగా, అనగా తమ పాపము విషయంలో పశ్చాత్తాపము నొంది నీటి మూలమైనటువంటి బాప్తిస్మం అనేటువంటి బహిరంగ సాక్ష్యము ద్వారా క్రొత్త జన్మ వస్తుందంట అందరికీ. హల్లెలూయా. ఎంతమంది ఉన్నారు క్రొత్తగా జన్మించిన వాళ్ళు? మీలో ఎంతమంది నూతన జీవితాన్ని కలిగి ఉన్నారు? ఎంతమంది క్రొత్తగా జన్మించటానికి తీర్మానించుకున్నటువంటి వారు ఉన్నారు? ఒకసారి ఆలోచన చేయండి. క్రొత్త జన్మ లేకోకుండా పరలోకం చేరటం అనేది అసాధ్యం.